గత కొన్ని రోజులుగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సూర్యాపేటలో అవకతవకలు
ఏ జరపరా.
కింది పెట్టండి, ముఖాన్ని పెడతారు, కింది పెట్టండి.
జరుగుతున్నాయి. తర్వాత కరప్షన్ భారీ ఎత్తున జరుగుతుందని ఓరల్ కంప్లైంట్లు వచ్చాయి.
మారయ్య అన్నా.
అది ఎంక్వైరీ చేస్తుండగానే రిటర్న్ కంప్లైంట్ కూడా వచ్చింది.
ఏ సౌత్ తీస్తాను, కింది పెట్ట.
సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన ఒక కంప్లైంట్ మా దగ్గరికి అప్రోచ్ అయ్యాడు.
హలో.
ఆయనకు సంబంధించిన పన్నెండు వందల గజాలు అంటే వన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్ ఒకటి, వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ ఒకటి, రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్, ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి సబ్ రిజిస్ట్రార్ గారిని సంప్రదించారు. వారు ఏం చేశారంటే ఇమ్మీడియట్ వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గర పంపించి ఆయన ద్వారా గజానికి వంద రూపాయలు చొప్పున ఓన్లీ ఇక్కడ రిజిస్ట్రార్ గారు మాటలు మాట్లాడరు. ఆల్రెడీ ఇతను రెండు సార్లు ఏసీబీ ట్రాప్ అయిపోయా ట్రాప్ అయ్యాడు. టూ థౌజండ్ సెవెన్లో పరిగిలో ఒకసారి, టూ థౌజండ్ ఎయిటీన్లో మల్కాజిగిరిలో ఒకసారి. కాబట్టి జాగ్రత్త పడు.